రంగారెడ్డి జిల్లా మీర్జాగూడ దగ్గర జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదానికి కారణమైనటువంటి ఆ టిప్పర్ లారీ డ్రైవర్ని పోలీసులు గుర్తించారు. అతడు మహారాష్ట్రకి సంబంధించినటువంటి వ్యక్తిగా గుర్తించారు. అతని పేరు ఆకాష్ కాంబ్లేగా గుర్తించారు పోలీసులు. ఆకాష్ కాంబ్లే మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన లక్ష్మణ్ నాయక్ దగ్గర పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఆ టిప్పర్ డ్రైవర్ ఆకాష్ కాంబ్లే ఫోటోని మీరు చూస్తూ ఉన్నారు. అతను ఆ టిప్పర్ డ్రైవర్గా ఉండటం వల్లే, అతను నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయటం వల్లే ఇంత పెద్ద ప్రమాదానికి, ఇన్ని కుటుంబాల్లో విషాదం నింపటానికి కారణమయ్యాడని చెప్పి సమాచారం వస్తోంది. పటాన్చెరులోని క్రషర్ మిల్లు నుంచి కంకర లోడ్ చేసుకుని వికారాబాద్కు తరలిస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. టిప్పర్ డ్రైవర్ ఆకాష్తో పాటు ఆ టిప్పర్లో లక్ష్మణ్ నాయక్ అనే ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు. ప్రమాదం జరిగినప్పుడు స్పాట్లో ఈ ఆకాష్ కాంబ్లే స్పాట్లోనే చనిపోయినటువంటి పరిస్థితి. ఆ లక్ష్మణ్ నాయక్ ఎవరైతే ఉన్నారో అతనికి సహకారం అందిస్తూ ఆ టిప్పర్లో ఉన్నటువంటి వ్యక్తి అతనికి గాయాలయ్యాయి. వెంటనే అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అతను చికిత్స పొందుతున్నట్టుగా తెలుస్తోంది వికారాబాద్ ఆసుపత్రిలో. ఈ ప్రమాదంపై విచారణ పోలీసులు వేగవంతం చేశారు. అతివేగమా లేదంటే ఓవర్లోడింగ్ వల్ల ఈ దుర్ఘటన జరిగిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ ప్రత్యక్ష సాక్షులు చూసిన వాళ్ళు, ఈ ప్రమాదం జరిగినప్పుడు ఈ ప్రమాద తీవ్రతని గమనించిన వాళ్ళు అతి వేగం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టుగా చాలామంది చెప్తున్నారు. ఇంకా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో వివరాలు బయటకు రావాల్సి ఉంది. లక్ష్మణ్ నాయక్ని విచారిస్తే మొత్తం కూడా సమాచారం బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయాన్నే సరిగ్గా ఆరు గంటల పదిహేను నిమిషాల సమయంలో ఈ ప్రమాదం జరిగింది, అతి వేగంగా రావటం వల్లే జరిగిందని చెప్పి ఒక సమాచారం వస్తుంది. ఇంకా అక్కడ ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పోలీసులకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, ఆ మార్గంలో ఒక గుంతుందండి. అత్యంత సమీపంగా ఈ ప్రమాదం జరిగినటువంటి ఘటనకు అత్యంత సమీపంగా ఈ టిప్పర్ వచ్చినటువంటి మార్గంలో గమనించింది ఒక గొయ్యి. మనం స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం. ఆ గుంత చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆ గుంతను తప్పించడానికి అతను రైట్కి తీసుకున్నాడు. రైట్కి తీసుకున్న క్రమంలో మెల్లగా తీసుకొని కొద్దిగా అట్లా చూసుకొని పోనిస్తే ప్రమాదం జరిగి ఉండేది కాదని చెప్పి ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తున్న విషయం. కానీ అతను స్పీడ్గా వస్తున్నాడు, చాలా వేగంగా వస్తూ ఉన్నాడు. ఉదయం పూట్ల పెద్దగా ట్రాఫిక్ ఉండదు కదా అని చెప్పి నిర్లక్ష్యంగా అతి వేగంగా డ్రైవ్ చేస్తూ ఈ గుంత కనపడేసరికి ఒక్కసారిగా రైట్కు మరలించాడు. అదే సమయంలో అటు నుంచి వస్తున్నటువంటి బస్సు వస్తున్న క్రమంలో వేగంగా దాన్ని ఇంకా కంట్రోల్ చేయలేక ఢీ కొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎంత ఘోరం జరిగిపోయింది చూడండి. ఇది నిర్లక్ష్యం, నూటికి నూరు శాతం నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగింది, అతి వేగం వల్లే జరిగిందని చెప్పి అక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్నారు. ఇంకా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత వాస్తవాలు బయటకు వస్తాయి. కానీ ప్రాథమికంగా అతి వేగమే కారణమని తెలుస్తోంది. పంతొమ్మిది మంది చనిపోయారండి. ఎన్నో కుటుంబాల్లో తమ బిడ్డల్ని కోల్పోయి, తల్లుల్ని కోల్పోయి, భార్యాభర్తలు కూడా చనిపోయి ఎంత ఘోర విషాదం జరిగింది చూడండి. నిర్లక్ష్యం, అతి వేగం. మనకి ట్రాఫిక్ అధికారులు ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు, అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. Speed thrills but kills. వేగం అనేది థ్రిల్ ఇస్తుంది కావచ్చు ఆ క్షణానికి, కానీ అనుకోని ప్రమాదం జరిగితే ప్రాణాలే పోతాయి. ఈ ఆకాష్ కాంబ్లే డ్రైవర్ ఇతను చనిపోవడమే కాకుండా బస్సు డ్రైవర్ని చంపాడు. వెనకాల కూర్చున్న సీట్లలో కూర్చున్న ఎన్నో కుటుంబాలను కూడా శోకంలో ముంచేసిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా మళ్ళీ ఆ ప్రాంతాల్లో అక్కడ స్థానికులు చెప్తున్నారు, చాలా వేగంగా పెద్ద పెద్ద వెహికల్స్ వస్తూ ఉంటాయంట. ఈ పెద్ద పెద్ద టిప్పర్లు ఈ జీహెచ్ఎంసీ పరిధిలో ఓన్లీ రాత్రి సమయంలో మాత్రమే వాళ్ళకి అవకాశం ఉంది ప్రయాణం చేయడానికి, ఈ టిప్పర్లు, పెద్ద పెద్ద లారీలు, పెద్ద పెద్ద వెహికల్స్ నడిపించడానికి. కానీ ఈ ప్రాంతంలో హైదరాబాద్కి అత్యంత సమీపంగా ఉన్నటువంటి ఈ ఏరియాలో మాత్రం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉదయం లేదు, మధ్యాహ్నం లేదు, రాత్రి లేదు, వేగంగా పోతానే ఉంటే ప్రమాదానికి కారణమవుతున్నాయి. సో దీనికి సొల్యూషన్ కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. వేగంగా పోతున్న వాళ్ళని ఇలాంటి డ్రైవ్ డ్రైవర్లు కాదు, యజమానులు కూడా, ఈ లారీల యజమానుల్ని, టిప్పర్ల యజమానుల్ని, పెద్ద పెద్ద వెహికల్స్ యజమానుల్ని వాళ్ళందరినీ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. వేగంగా పోతే చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పాల్సింది. అప్పుడు మాత్రమే ఈ ప్రమాదాలు ఆగే పరిస్థితి ఉంది.